రుద్రాక్షమాలలు వేసుకొని కాషాయపు దుస్తులు ధరించి ఈ మధ్య చాలామంది స్వాములము సన్యాసులమని ఆవిర్భవించారు. అసలు నిజమైన సన్యాసి ఏ విధంగా ఉండాలి?
ఎంతసేపు ఉన్నా సమాజం ఏ కోణంలో బాగుపడి విజ్ఞానం వైపు నడుస్తుందని చూడడమే సన్యాసి లక్షణం.
భారతదేశంలో ఒక లేడీ అఘోరి సంచలనం సృష్టిస్తుంది. భారతదేశంలో ఎన్నో అఖాడాలు ఉన్నాయి, పెద్ద పెద్ద గురువులు ఉన్నారు, నాగ సాధువులు ఉన్నారు, సీనియర్ అఘోరులు ఉన్నారు, మీలాంటి బాబాలు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు. ఇలాంటి ఫేక్ అఘోరి యువతుల జీవితాలతో చెలగాటమాడుతుందని, ఇదంతా ఫేకు, ఇదంతా అబద్ధమని తొందరగా రియాక్ట్ కాకపోయినరు స్వాములు. అలా అయితే ఇలా ఇంతటి మహిళల జీవితాలు ఇట్లా రోడ్ల పైనకి రాకపోతుండే.
చూడండి, మాకున్నటువంటి విజ్ఞానం అంటే మాకున్న ధార్మిక విజ్ఞానం ప్రకారంగా she is not perfect in spirituality అని చెప్పాను నేను. ఆమె ఆధ్యాత్మికతలో ఒప్పదు, మెప్పం మేము, తన వరకు తాను అని చెప్పాను. ఒక సంవత్సరం ఆగి చూడండి, మీకే తెలుస్తుందని చెప్పాను నేను. కావాలంటే ఆ వీడియో క్లిప్ కూడా పంపిస్తాను.
అనతి కాలంలో రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలో ప్రముఖ గురువుల సరసన చేరిన శ్రీశ్రీశ్రీ ఆదిత్య పరశ్రీ స్వామి ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ అతి త్వరలో మీ LS Telugu TV లో.